నమస్తేనండి, నేను మీ ఏడుకొండలు. మరి నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం మేడిపూరం వెంకటయ్య గారి స్వగృహంలో ఉన్నాము. ఒక రజక వంశంలో పుట్టి మరి అట్టడుగు బలహీన వర్గాల్లో పుట్టి కూడా నాకేమి తక్కువ భగవంతుని కీర్తించడానికి, ఏమంటే గోపాలరెడ్డి గారు మధ్యలో మీరు బాగున్నారు, భగవంతుని కీర్తించడానికి ధనముతో పని లేదు, మరి డబ్బుతో పని లేదు, ప్రేమ ప్రేమతో బంధిస్తే ఎవరికైనా సాధ్యమని ఎన్నో కథలు నిరూపిస్తూ ఉన్నాయి. అది ఎన్నో భక్తుల వీరగాథ కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి అలాంటి ఒక బట్టలు ఉతికే కులంలో పుట్టినప్పటికీ మరి ఈరోజు ఎందరిలో భగవంతుణ్ణి తన స్వరంతో బంధించి ఎందరినో అభిమానం కూడగట్టుకున్న మహాన మహానుభావుడు, వారితో మనం ఉన్నాము. ఇప్పుడు నాకు నచ్చిన పాట, మరి నిన్న రాత్రి వేపురులో కూడా ఎందుకే నీకింత గర్వము ఓ మాయ మనస మరి అని చాలా చక్కటి తత్వం. ఇది ఎవరు వాడిరో రాసిరో తెలియదు, మరి ఇప్పుడు అన్నతో పాడిద్దాం. రాత్రి చాలామంది కూడా మేడిపూరు వెంకటయ్య ఈ పాట వాడితే చాలా బాగుంటుందని ఆయన పేరు కూడా గుర్తుకుంది, పేరు కూడా ఊరు గుర్తుకుంది, తురుకలపల్లి అనుకుంటా బహుశా పక్కనే అన్నారు. అయితే నేను రాసియరా అంటే రచయితను అన్నాను, రచయిత కాదు, కానీ మేడిపూరు వెంకటయ్య ఈ పాటలు, ఈ పాట శివుడు ఉండే ఈ రెండు పాటలు పాడిన తర్వాత ప్రజల్లోకి బాగా వెళ్ళినాయని చెప్పడం జరిగింది. ఇప్పుడు మనకు అన్నగారి నోటి గుంట ఎందుకే నీకింత గర్వము ఓ మాయ మనస అన్న కానీ అన్న.
ఎందుకే నీకింత గర్వము ఓ మాయ మనస, ఎందుకే నీకింత గర్వము ఓ మాయ మనస, ఎందుకే నీకింత గర్వము, ఎందుకే నీకింత గర్వము, ఏమి చూచి ఎగసి పడదవు, ఎందుకే నీకింత గర్వము, ఏమి చూచి ఎగసి పడదవు, ఏది నీదనే మురిసెదవాది, ఏది నీ వెంబాటి రాదు, ఎందుకే నీకింత గర్వము ఓ మాయ మనస, ఎందుకే నీకింత గర్వము. వెండి బంగారంబు దోచుకొని మురిసేదవేమో, ఏమి నీ జ్ఞానమది ఏమి, వెండి బంగారంబు దోచుకొని మురిసేదవేమో, ఏమి నీ జ్ఞానమది ఏమి, ఎందరో నీ వంటి ధనికులు ఇలను నేలిన చక్రవర్తులు, ఎందరో నీ వంటి ధనికులు ఇలను నేలిన చక్రవర్తులు, ఈ బొంది వదలి వెళ్ళేటప్పుడు ఏమి తీసుక వెళ్ళినారు, ఎందుకే నీకింత గర్వము ఓ మాయమనుత, ఎందుకే నీకింత గర్వము. వాళ్ళు పిల్లల కొరకు ఇక నీవు అన్యాయ వృత్తులు ఎన్నో చేసితి వయ్య విధి వరకు, అన్యాయ వృత్తులు ఎన్నో చేసితి వయ్య విధి వరకు. కాలు దూతలు నిన్ను దోలుక కష్టపెట్టు చూపోవునప్పుడు, ఆయముని దూతలు నిన్ను దోలుక కష్టపెట్టు చూపోవునప్పుడు, ఆలు పిల్లలు వచ్చి నీదు కష్టములు తొలగింపగలరా, ఎందుకే నీకింత గర్వము ఓ మాయమనుత, ఎందుకే నీకింత గర్వము. మేలుగను నీ ఉండుటకు ఇండ్లు, పవాలించుటకు బహు మెత్తటి పరుపులు తలదిండ్లు, పవాలించుటకు బహు మెత్తటి పరుపులు తలదిండ్లు. చాలు చాలన కుండగూర్చుక సంభ్రమముతో నుండగాని, చాలు చాలన కుండగూర్చుక సంభ్రమముతో నుండగాని, ప్రాణవాయువు లేచిపోవగా, ప్రాణవాయువు లేచిపోవగా కాల్చివేతురు నీదు దేహము, ఎందుకే నీకింత గర్వము ఓ మాయమనుత, ఎందుకే నీకింత గర్వము. సత్యమన్నది నీవు గనలేక ఆ సత్య సుఖముల దోచి భ్రమచెదవేమో నీవిక. సత్యమన్నది నెంచితే నీవు సరగునను తాండూరు చేరి, సత్యమన్నది నెంచితే నీవు సరగునను తాండూరు చేరి, సయ్యదు సద్గురుని గొలచిన సత్యమైన పదవి దూకును, ఎందుకే నీకింత గర్వము ఓ మాయమనుత, ఎందుకే నీకింత గర్వము ఓ మాయమనుత, ఎందుకే నీకింత గర్వము.
ధన్యవాదాలన్న, చాలా చక్కటి తత్వము వినిపించారు. తాండూరా తాడూరా అన్న ఇప్పుడు అంటే అక్కడ వికారాబాద్ తాండూరా?
తాండూరు తాండూరు
ఇప్పుడు ఈ సయ్యద్ అన్నారు
తాడూరు తా తాండూరు దిక్కే అదే పరిగి సైడ్.
మీ తాడు మీ మండలం అయితే కాదు కదా, అందుకే అదే అంటున్నా.
ఇది ఈ తాడూరు ఇది. అయితే రాసింది ఇక్కడే బొందలపల్లి అని మల్లయ్య దాస్ గారు రాసింది పాట. వాళ్ళ గురువు పేరు మీద అంకితం ఇచ్చుకున్నాడు.
వందలపల్లి
బొందలపల్లి అంటే ఇక్కడే నాగర్ కర్నూలు దగ్గర ఉంటుంది.
అన్న పాట చాలా చక్కగా పాడారు. దీన్ని ఏ ఇప్పుడు మీరు వాడింది ఏకతాళం అంటారా? అంటే దీన్ని ఆడతా ఆడతాళం కూడా వాడవచ్చా దీన్ని?
ఏకతాళం అంటే ఆది తాళం వాడేది, ఫస్ట్ ఆది తాళం వాడేది. కాకపోతే ఇంక నేను ఎక్కువ ఏకతాళమే వాడుతున్నాను.
ఒకసారి ఆటతాళంలో ఒకసారి రెండు రెండే పల్ల పల్లవి మాత్రమే పాడండి. అది అది ఇంకా మధురం అనిపిస్తుంది.
ఎందుకే నీకింత గర్వము ఓ మాయమనుత, ఎందుకే నీకింత గర్వము.
ఎందుకే నీకింత గర్వము, ఏమి దోచి ఎగసి పడెదవు? ఎందుకే నీకింత గర్వము, ఏమి దోచి ఎగసి పడెదవు? ఏది నీదని మురిసెదవు, అది ఏది నీ వెంబాడి రాదు. ఎందుకే నీకింత గర్వము ఓ మాయ మనుస, ఎందుకే నీకింత గర్వము? వెండి బంగారంబు దూచుకుని మురిసేదవేమో, ఏమి నీ అజ్ఞానమది ఏమి? ఎందరో నీ వంటి ధనికులు ఇలను నేలిన చక్రవర్తులు, ఎందరో నీ వంటి ధనికులు ఇలను నేలిన చక్రవర్తులు, ఈ బొంది వదలి వెళ్ళేటప్పుడు ఏమి తీసుకు వెళ్ళినారు? ఎందుకే నీకింత గర్వము ఓ మాయ మనుస, ఎందుకే నీకింత గర్వము?
ధన్యవాదాలు అన్న, చాలా చక్కగా రెండు కీర్తనలు పాడారు.
సరే.
మరి అన్న ఈ యొక్క పాటను ప్రతి పాటను కూడా ఏకతాళంగా వాడచ్చు, అర్ధతాళంగా వాడచ్చా? కొన్నిటికి మాత్రమే సాధ్యమవుతుంది.
వాడచ్చు,
ఎందుకంటే మీరు ఆల్రెడీ గాయకులు కానీ రెండు విధాలుగా వాడచ్చా?
సెవెంటీ పర్సెంట్ వాడవచ్చు. రెండు విధాలు వాడచ్చు, మూడు విధాలు వాడచ్చు.
మూడోది ఏందన్న మళ్ళీ
త్రిపుట తాళం
త్రిపుట. ఇప్పుడు ఈ పాటను త్రిపుట కూడా వాడగలుగుతాము?
వాడచ్చు.
ఒకసారి వాడండి పల్లె కాడికి చూద్దాం. త్రిపుట అంటే నాకైతే తెలియదు. త్రిపుట అంటే ఇలా ఇలా కొడతారు అదే ఓకే.
తిప్పుడు తాళం
అంటే దాన్ని తిప్పే వాళ్ళు
ఎందుకే నీకింత గర్వము ఓ మాయా మనసా, ఎందుకే నీకింత గర్వము, ఎందుకే నీకింత గర్వము, ఏమి చూచి ఎగసి పడదవు, ఏది నీ తన్ని మురిసేదవు, అది ఏది నీ వెంబడి రాదు.
ఓ మా
ఎందుకే నీకింత గర్వము ఓ మాయా మనసా, ఎందుకే నీకింత గర్వము?
ఎందుకే నీకింత. ధన్యవాదాలు అన్న. ఇది మూడు అంటే ఆటలో ఎన్ని, అది భజన ఎన్ని తాళాలు ఉంటాయన్న? ఎందుకు ఈ క్వశ్చన్ మిమ్మల్ని ఎందుకు అవుతుందంటే
అయితే ఇప్పుడు మన ఈ తెలంగాణలో ఇక్కడ ఈ మహబూబ్నగర్ డిస్టిక్లో ఎక్కువ ఇవే, ఈ ఆది తాళము, ఏకతాళము, ఈ త్రిపుట తాళము. అదే షాద్నగర్కి వెళ్తే ఎక్కువ చల్తీ ఎక్కువ, ఏ పాట కానీ ఆ చల్తీలకే వాడతారు వాళ్ళైతే.
శారదా సైడ్ అయితేనా?
ఆ షాద్నగర్ మన రాకంచెర్ల దిక్కు మొత్తం అదే స్టైల్ ఉంటుంది. చాలా నైంటీ పర్సెంట్ ఆ రాగంలోకే తీసుకుపోతారు.
అంటే చార్మినార్ సైడు ఏకతాళంలో ఎక్కువ చెప్తారు,
చల్తీ అది ఇంకా దాన్ని ఏం తాళం అంటారు కానీ అందులో ఎక్కువ స్పీడ్ పోతారు.
ఎక్కువ తిప్పి తిరిగిపోతుంటారు అనమాట.
ఏ పాట తీసుకున్నా కానీ ఆ పాటల్ని ఆ ఆ రాగం ఆ తాళంలోనే పాడతారు అన్నట్టు.
మేడిపూర్ వెంకటయ్య వేపూర్ హనుమద్దాస్ గురించి చెప్పమంటే ఏం చెప్తారు?
ఆయన గురించి నీకు ద్వారా మహానుభావులు అక్కడ చెప్తుంటారు కదా, వేపూరి హనుమద్దాసు గురించి నాకు గిత్తి చెప్పంగా విన్నాను అన్ని. నేను ఇప్పుడు వేపూరి హనుమద్దాసు గొప్పతనం చెప్పమంటే రెండు మాటల్లో మీరు ఏం చెప్పగలుగుతారు?
చాలా మహానుభావుడు. నిన్న మనం తెలియదు కానీ చెప్పి ఎట్లా అంటే ఒక్క ఒక్క ఒక టైంలో ఇదే టైంలో ఆయన రెండు మూడు తోలు ఉడక కనిపించిందంట.
అదే
ఇక్కడ ఈ ఊర్లో కనిపించేది, అక్కడ ఏ ఊర్లో కనిపించేది, ఇక్కడ వేరే అట్లా అట్లా అంత మాత్రం ఉన్నదని చెప్పి విన్నా.
విన్నారు. అక్కడికి వెళ్తుంటారా మీరు ఎప్పుడెప్పుడు?
వెళ్ళేది వెళ్ళేది రాలేదు రాలేదు.
ఈ సంవత్సరం రాలేదు. మరి నాగర్ కర్నూలు జిల్లా దేనికి ప్రసిద్ధిగాంచిందని? ఎందుకంటే మీరు ఆల్రెడీ అన్ని రంగాల్లో ఉంటారు. దేనికి? కళాకారులక, పంటలక, పాడిక, భజన కీర్తనలక, ఏదో ఒకటి మూడు ఆప్షన్లు ఏది ఉంటుంది అంటారు ఎక్కువ?
ఇంకా మనకు అంత తెలియదు కానీ అన్ని రంగాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఉన్నాయి
భజన ఉంది, పంటలు ఉన్నాయి, దాంతోపాటు కళలు కళాకారులు కూడా ఉన్నారు.
ఉన్నారు,
మీ ఊర్లో వీధి నాటకాలు ఆడతారా అన్న?
ఆడతారు.
ఆడతారా? ఏం మాట్లాడతారు ఎక్కువ?
వెంకటేశ్వర మహాత్యం, బీరప్ప మహాత్యం పోయిన సంవత్సరం ఆడింటి.
ఈ మధ్య ఆడిరా? ఓకే. మీరు రంగస్థల నటులు అని కూడా ఇందాక విన్నాను, ఇప్పటిదాకా కీర్తనలు చదువుకున్నాము. మరి ఏ పాత్ర మీరు రంగస్థలంలో నటిస్తారన్న?
రంగస్థలంలో నేను రామాంజనేయ యుద్ధంలో ఆంజనేయుడు రెండు చీరలు పూర్తి ఆంజనేయుడు వేసిన, అందులో అంగదుడు వేసిన, శ్రీకృష్ణ రాయబారంలో అర్జునుడు, నకులుడు, ద్రోణాచార్యుడు.
ఓకే. ఇన్ని అంటే ఒకటే నాటకంలో ఇన్ని
ఒక్కటే అన్ని అంటే అన్నీ ఒకటే రోజు కావు, ఒక్కొక్క నాడు ఒక్కొక్క నాటకంలో ఒక్కొక్క
లేకుంటే ఈ
వేరే వేరే నాటకాలు కూడా అవన్నీ వేసినట్టున్నారా?
పాత్ర. సపోజ్కు ఆ పాత్ర లేదంటే ఆ పాత్రలో
ఓకే, ఎంబడే సంసిద్ధం అయిపోయారు. మీకు పంతులు ఎవరన్నా ఈ రంగస్థల నటులు?
రంగస్థలానికి కోటకొండ తిరుపతయ్య మాస్టరు, భాస్కరరావు మాస్టరు, విన్నచెర్ల స్వామి పంతులు,
ఎక్కడ వాళ్ళు? ఏ జిల్లా?
మన మన మహబూబ్నగర్ జిల్లాలో ఈ స్వామి పంతులు స్వామి ఆచారాన్ని ఇక్కడ విన్నచెర్ల గ్రామం.
మామూలు జిల్లా. ఓకే,
ఇప్పుడు ప్రస్తుతం మళ్ళా రామాయణ అయితే ఇప్పుడు మళ్ళీ మళ్ళీ నేర్చుతున్నాం. ఇప్పుడు
నేర్చుకుంటారు. ఎక్కడ మరి మీరు అంతా ఎదుగుతామవుతారు కళాకారులు అంతా? ఒకటి
నాగర్ నాగర్ కర్నూలులో రిహార్సల్ రూమ్ పెడతాము. ఇంకా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ ఆ రిహార్సల్ కాడికి వస్తారు.
సమయానికి వస్తారన్న?
అంటే రంగస్థలానికి అందరూ ఉండాల్సిన అవసరం లేదు.
అవును, అంత అవును, అది ఒక ప్లస్ పాయింట్ ఉంది మీకు.
కాకపోతే ఒక పదిహేను రోజులు వేస్తామనంగా రిహార్సల్ కోసం అందరం కలుసుకుంటాం అప్పుడు. కానీ తర్వాత ఎవరంతలో నోటెడ్ కావాలి, డైలాగులు కానీ పద్యాలు కానీ నోటెడ్ చేసినాక
ఎవరంతకు వాళ్ళు వచ్చిపో. అవును అవును. సత్యాలు నాటకం వేయలేదా మీరు?
సత్యహరిచంద్రలో సత్యకీర్తి వేసిన పదిహేను సార్లు వేసిన పదిహేను సార్లు వేసిన.
పదిహేను సార్లు సత్యకీర్తిలో కొన్ని పద్యాలు మా కోసం, మా వీక్షకుల కోసం. మీకు నచ్చింది ఏదైనా పర్లేదు. అంటే సత్యకీర్తి అంటే ఎవరన్నా అది కూడా మన ఫస్ట్ తెలుసు.
హరిశ్చంద్ర మంత్రి, హరిశ్చంద్రుని మంత్రి మంత్రి
హరిశ్చంద్రునికి మంత్రివర్గంలో అంటే ముఖ్య కీలక వ్యక్తి, నమ్మిన బంట.
అవును అవును.
ఓకే, సత్యకీర్తి గురించి పద్యాలు.
ఒక్క నిమిషం.
ఓకే, పర్లేదు. ఎందుకంటే
ఏం మాట్లాడతావు, మాకేం తెలియదు.
మరి వెంకటయ్య గారి ఇంటికి అయితే నేను కేతిరెడ్డిపల్లి గోపాల్ గారు రావడం జరిగింది. మధ్య మధ్యలో నేను అప్పుడప్పుడు మా గోపాల్ రెడ్డి గారిని తీసుకోవడం జరుగుతుంది. మరి నాకు బాగా వయసులో పెద్దవారైనప్పటికీ సేమ్ ఒక ఫ్రెండ్ ఎలా ఉంటాడో ఆ విధంగానే నాకు సహకరిస్తూ ఉన్నారు. మరి మధ్య మధ్యలో గోపాల్ రెడ్డి గారు అంటే కూడా వాళ్ళు పెద్ద ఏమనుకుంటున్నారు ఏంటంటే మీరు రెడ్డి గారు గోపాల్ రెడ్డి గారు అంటున్నాను. అదే
ఎట్లా మాట్లాడినా నాకేం బాధ లేదు.
అవునా? మరి అనుకోకుండా మన పరిచయం ఎప్పుడైందండి?
మనం
మీకు అది జ్ఞాపకం ఉందా?
అక్కడనే
ఎక్కడ? మైలాపురం కాడ,
మైలాపురంలోనే అన్నీ
మధురపురం కాడనే అయిందండి. మధురపురం కాడ కలుసుకున్నాం. మరి మా ఇద్దరి పరిచయం మధురపురం కాడ, మళ్ళీ నాగర్కర్నూలు జిల్లా వేపూర్ దగ్గర జరుగుతుంది.
బురుగులో వచ్చినావా?
గాదెబురుగుల.
అయితే మల్లాపురం.
మరి గోపాల్ రెడ్డి గారు కూడా నాకు ఈ రోజంతా నా వెను వెంట ఉండడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే వీడియో తీయడానికి సహకరిస్తూ ఉన్నారు. మరి వాస్తవానికి నేను అంటే మన నా రూట్ వేరు, అన్న రూట్ వేరు. అయినా నేను ఎక్కడ ఎంత దూరం పోయి పెడితే అక్కడ దాకా వస్తా అన్నాడు అని తీసుకురావడం జరిగింది. ఇక్కడ వెంకటరమణ కాడ వీడియో తీయడం జరిగింది. మరి అదేవిధంగా మన రామదాస్ వారి ఇంటికాడ వీడియో తీయడం జరిగింది. చాలా చక్కటి, ఎందుకంటే చాలామంది సహకరించరు, ఈ అనేక ఇబ్బందులు ఉంటాయి. మరి అన్న బాగా సహకరించాడు. గోపాలరెడ్డి అన్న గారికి కూడా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను నేనైతే. మరి ఇంకా మీరు అప్పటిదాకా మీరు ఒక పద్యం కదన్న వేసి మరి అప్పటిదాకా మధ్యలో విరామంలో వెంకటన్న గారు కొంచెం జ్ఞాప్తి చేసుకుంటున్నారు. ఎందుకంటే ఏకదమ్మున వచ్చి పద్యాలంటే అతనికి ఉన్న మానసిక ఒత్తిడి వల్ల కూడా కొంచెం ఇబ్బంది. అప్పటిదాకా మా గోపాలరెడ్డి గారితో ఒక పద్యం చెప్పిద్దాం.
అంత్యకాలమందు వయ్యాసమున నిన్ను దళతునో దలువనో దళుతునిపుడే. నరసింహ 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 లక్ష్మీశ దానవాంత కోటి భానుతేజ గోవింద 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 సర్వేశ పనగాధిపశాయి పద్మనాభ. మధువైరి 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 లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత ఈ విధంబుగని నామమిష్టముగను ఈ విధంబుగని నామమిష్టముగను భజన చేయుచునుందు నా భావమందు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దృష్ట సంవార నరసింహ దురిత దూరా.
ఆ ఆ.
ఉప్పు కప్పురంబు ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా, విశ్వదాభిరామ వినురవేమ. మనం అనంతానికి వెళ్దాం మళ్ళీ, రైటా?